ఉత్తరాంధ్ర జిల్లాలు టీడీపీకి కంచుకోటని ఓటర్లు మరోసారి రుజువు చేశారు. ఈ మేరకు శ్రీకాకుళం జిల్లాలో ఉన్న అన్ని స్థానాల్లో టీడీపీ ఘన విజయం సాధించింది. ఎంపీ రామ్మోహన్ నాయుడు కూడా మూడవసారి గెలిచి హాట్రిక్ సాధించారు. ఈ మేరకు అభిమానుల మధ్య సంబరాలు జరిగాయి. ఎంపీ ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజలు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మరింత ఆరోగ్యకరమైన వాతావరణంలో పనిచేస్తానని హామీ ఇచ్చారు. అదేవిధంగా శ్రీకాకుళం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఘన విజయం సాధించిన గొండు శంకర్ కార్యాలయంలో తండ్రి గొండు జగదీష్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఆనందాన్ని పంచుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చంద్రబాబు నిబద్ధతను చాటి చెప్పారు.
అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమిని ఊహించని విధంగా ఈరోజు సుమారు 160 సీట్లు వచ్చే విధంగా ఈరోజు గెలిపించిన ప్రతి ఒక్కరికి కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. 5 సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడ్డాం, ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డాం. ఈరోజు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే ఈరోజు కుక్కలు చింపిన విస్తరిగా తయారైనటువంటి సందర్భంలో వాళ్ళందరికీ కూడా ధైర్యం చెప్తూ, విశ్వాసం ఇస్తూ, ఒక పక్కన చంద్రబాబు నాయుడు గారు, అలాగే పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారు వాళ్ళందరూ కూడా కలయికతో కూటమిని ఏర్పాటు చేసి మీకు మేము ఉంటామని భరోసా ఇస్తే ఆ భరోసాని నమ్మి వాళ్ళ తరపున నిలబడి ఈరోజు అఖండమైనటువంటి మెజారిటీతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా వన్ సైడెడ్ గా ఈరోజు తీర్పిచ్చారనంటే ఎంత బలంగా వాళ్ళందరూ కూడా ఈ యొక్క కూటమిని నమ్మారో మనకు అందరికీ కూడా తెలుస్తుంది. అందుకని ప్రజలందరికీ కూడా, తెలుగు ప్రజలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందులో ముఖ్యంగా శ్రీకాకుళం ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ కంచుకోటలాగా ఉండేది. అటువంటి కంచుకోటను మళ్ళీ మేము నిలబెట్టుకున్నాం. దానికి చాలా ఆనందంగా ఉంది. నా తాలూకా లక్ష్యం కూడా ఎప్పుడు ఒకటే ఉండేది, చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేయాలి, దానికి ఇక్కడ ఉన్నటువంటి 7కు 7 ఎమ్మెల్యే సెగ్మెంట్లు కూడా గెలిపించుకోవాలని. ఈ రోజు రిజల్ట్స్ అన్ని కూడా చూస్తుంటే బ్రహ్మాండమైన మెజారిటీతో ఇచ్చాపురం, పలాస, టెక్కలి, ఆమదాలవలస, నర్సన్నపేట, శ్రీకాకుళం, పాతపట్నం అన్ని కూడా బ్రహ్మాండమైన మెజారిటీతో ఈ రోజు గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారికి అప్పచెప్తున్నాం. రేపు 5 సంవత్సరాలు కూడా జిల్లాని డెవలప్ చేస్తాం, రాష్ట్రాన్ని కూడా బ్రహ్మాండంగా డెవలప్ చేస్తాం. ఇది చూస్తున్నారు, మళ్ళీ ప్రధానమంత్రిగా నరేంద్ర మోదీ గారు మూడోసారి కూడా మళ్ళీ ముందుకు వస్తారు. ఆయన తాలూకా సహకారం కూడా తీసుకొని మన రాష్ట్రాన్ని, మన జిల్లాని డెవలప్ చేయడానికి అన్ని విధాలుగా ఈరోజు నాకు కూడా మూడోసారి ఎంపీగా మళ్ళీ గెలిపించినటువంటి మా జనసేన, బీజేపీ కార్యకర్తలకి, అలాగే ముఖ్యంగా మా శ్రీకాకుళం జిల్లా ప్రజలకి, వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పైన పెట్టినటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎర్రన్నాయుడు గారి తాలూకా ఆశయాల్ని ముందు కొనసాగిస్తూ ఈ జిల్లాని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి చేయడానికి నేను మీ తరపున నిలబడతాను, పోరాటం చేస్తూనే ఉంటానని మా జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు ఏ రకంగా మెజారిటీ ఇచ్చి గెలిపించారనంటే తెలుగు ప్రజలే కాదు, దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరి తాలూకు చూపు కూడా ఆంధ్రప్రదేశ్ వైపు తిరిగే విధంగా ఈ రోజు చేశారు. గుణపాఠం చెప్పారు తప్పు చేసినటువంటి వ్యక్తులకి, ప్రజాస్వామ్యాన్ని అపహరణ చేసినటువంటి వ్యక్తులకి, ప్రజాస్వామ్యాన్ని కించపరిచినటువంటి వ్యక్తులకి, రాజ్యాంగాన్ని కించపరిచినటువంటి వ్యక్తులకి, అటువంటి వ్యక్తులకి అందరికీ కూడా బుద్ధి చెప్పే విధంగా ఈ రోజు గట్టి సమాధానం ఈ రోజు ప్రజలందరూ కూడా చెప్పారు. కాబట్టి జగన్మోహనే కాదు, భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి లాంటి ఎంతమంది రాజకీయాల్లోకి వచ్చినా సరే అటువంటి వ్యక్తుల తాలూకా పప్పులు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉడకవనే విధంగా ఇదే మా అందరికీ కూడా ఒక పెద్ద పాఠంగా మేము తీసుకొని ప్రజలకి మంచి చేయడానికి 5 సంవత్సరాలు కూడా కష్టపడి పనిచేసి మళ్ళీ రాష్ట్రాన్ని గాడిలో పెడతాం, దేశంలో నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేస్తాం, అలాగే తెలుగు జాతిని ప్రపంచంలోనే ఉన్నతమైనటువంటి జాతిగా నిలబెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.